Audio Jungle.
అంగారగ్రహమావాహయ దక్షిణ భాగంలో అంగారగ్రహమావాహయామి స్థాపయా పునఃకన్వకృష్ణపితరయ్యవార్వర్యాత్వాంసి బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి సంవిధానం కనకమాల్యాం వరదనం కనకఛత్రదుర్ధాకారశోభితం ఉత్తరదిగ్భాగే బృహస్పతిగ్రహమావాహయామి హరిచోర్వాసి విశ్వాహిమాయామి భద్రాతి భూషణ్ మిహిరాద్రస్తు శుక్రగ్రహస్య తస్య ప్రాగ్భాగే శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి సర్వసూర్యः సంపాతో వా పురపాపస్థితः శనీశ్వరగ్రహస్య నీలవర్ణం నీలగంధం నీలపుష్పం నీలమాల్యాం భరదనం నీలపాపార్థం శనిగ్రహ కేతనే కేసరే సమసద్వజాయితः కేతుగ్రహస్య కేతుగ్రహమాల్యాం భరదనం చిత్రచంద్ర దుర్గాకారశుభ్రం దివ్యసమానం సూర్యగ్రహస్య వాయుర్భాగే ఆవాహయామి వరుణాయ నమః వరుణమావాహయామి వాయువ్యే నమః వాయువ్యమావాహయామి కుబేరాయ నమః కుబేరమావాహయామి. ప్రజాపతిర్యస్సహజం పురస్తాత్ చిన్న వినాయకుడు ప్రతిముచ్య శుభ్రం యజ్ఞోపవీతం. దాది పెరుగు దధిగ్రామకాశం పుష్పవాజన సురవినో పుకారసు. ఓం సంజోరాగ్నేమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః. దది వచ్చిందా? దది తర్వాత పోయింది. ఓం దధిగ్రామ ప్రకాశం పుష్పవాజన సురవినో పుకారసు.
నక్షత్రేణ పవిత్రేణ వసు సూర్యస్య సర్వం మధురస్తు.
అది తీసి పక్కకు పెట్టి కుంకుమ కావాలి. అవి ఫలాలు తీసి పక్కకు పెట్టి.
నమః. ఈ ప్రాంతంలో గత 30 సంవత్సరాల నుంచి గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. గత 5 సంవత్సరాల నుంచి శ్రీ లక్ష్మీ బాలాజీ గణపతి సేవా ట్రస్ట్ తరఫున యువకులు అందరు కలిసి ఇక్కడ గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే అందరి 62 మంది దాతల సహాయకాలతో వెండి గణపతి, వెండి పీఠం తయారు చేయించడం జరిగింది. సుమారు దాదాపు 20-25 లక్షల రూపాయలతోటి అందరూ కలిసి విగ్రహం తయారు చేయించారు. నవరాత్రుల లోపల వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రతినిత్యం 5 గంటలకి అభిషేకాలు, 5 రకాల పండ్ల రసాలు, పంచామృతాలు, గంగాజలంతో అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ నవరాత్రి ఉత్సవాలకి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. శనివారం, శుక్రవారం రోజు 13వ తారీఖు రోజు కుంకుమ పూజలు, శుక్రవారం రోజు మహిళా మండలికి, శనివారం రోజు సామూహిక అన్నదాన కార్యక్రమం, పొద్దుగా ఆదివారం 15వ తారీఖు రోజు ఉదయం పంచామృత అభిషేకం, సామూహికంగా వెండి దాతలందరి చేతి 16వ తారీఖు నిమజ్జన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఉండాలి విగ్రహం నవరాత్రులు 9 రోజులు ఇక్కడ ఉదయం అభిషేకాలు జరుగుతుందండి. 9 రోజుల తర్వాత దేవాలయంలో నిత్య నైవేద్యంతో నిత్య పూజలు అందుకోవడం జరుగుతుంది. మళ్ళీ నవరాత్రులప్పుడు తీసుకొచ్చి ఇక్కడ యథావిధిగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. ట్రస్ట్ వాళ్ళు లక్ష్మీ బాలాజీ గణపతి సేవ 18 కేజీలు, 18 కేజీలు అంటే విగ్రహం 7 కేజీలు, పీఠం 7.5 కేజీలు, మిగతా సామాగ్రి అంతా కలిపేసి మొత్తం 18 కేజీలు. సంవత్సరాల నుంచి, గత 10 సంవత్సరాల నుంచి పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహం కాకుండా మట్టి గణపతిని పెట్టి పూజలు నవరాత్రులు నిర్వహించడం జరుగుతుంది. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మా ట్రస్ట్ సభ్యులను కూడా బాధ్యులం కావాలనే ఉద్దేశంగా మా వంతు కర్తవ్యంగా మట్టి గణపతి విగ్రహాలనే ప్రతిష్ఠించడం జరుగుతుంది.